Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను Meesho నుంచి ఒక product ఆర్డర్ చేశాను. అది చాలా యూస్ఫుల్ product. ఇది అందరికీ యూస్ఫుల్లే, రైనీ సీజన్లో బాగా.
సో
వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ product ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది.
చిన్నపిల్లలు
పిల్లలు ఉన్న వాళ్ళనే కాదు, ఎవరికైనా సరే యూస్ఫుల్ ఇది. సో వీడియో లాస్ట్ వరకు చూసి మీకు యూస్ఫుల్ అయితే ఇది ఆర్డర్ పెట్టుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సరే, ఇంకా product ఏంటో ఓపెన్ చేసి చూద్దాం. ఈ product ఓపెన్ చేస్తున్నప్పుడు ఇది ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ ఓపెన్ చేశాక తెలిసింది ఇది చాలా చాలా యూస్ఫుల్ product అని. పైన కవర్ ఓపెన్ చేశాక లోపల product అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఇలా బబుల్ ర్యాప్ చేశారు. చూడండి ఎంత నీట్గా చేశారో. ఈ బబుల్ ర్యాప్ ఓపెన్ చేశాక లోపల product మళ్ళీ ఇంకో కవర్లో కూడా పెట్టారు. product అనేది విరిగిపోకుండా నలిగిపోకుండా చాలా నీట్గా ర్యాప్ చేశారు.
ఇలా
చేయడం వల్ల ఈ లోపల ఉన్న product అనేది అస్సలు డ్యామేజ్ అవ్వదు. ఇంకా లాస్ట్గా ఈ కవర్ ఓపెన్ చేసి లోపల ప్రోడక్ట్ని బయటికి తీస్తున్నాను, చూడండి. ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ ప్యాకేజ్ ఏంటనేది.
ఇది Foldable
Double clip and drip hanger లోపల ఇలా ఫోల్డ్ చేసి ఇచ్చారు. ఇది బయటకు తీసిన తర్వాత ఇలా ఓపెన్ చేయాలి. చూడండి, ఇందులో 28 క్లిప్స్ ఉంటాయి. మనం 28 క్లోత్స్ దీన్ని హ్యాంగ్ చేసుకుని డ్రై చేసుకోవచ్చు. ఇంట్లోని డ్రై చేసుకోవచ్చు, కావాలంటే మనం బయట కూడా ఇది హ్యాంగ్ చేసేసుకోవచ్చు. పైన ఒక హుక్ లాంటిది ఇచ్చారు కదా, అది ఒక చోట హ్యాంగ్ చేసేసి అప్పుడు నీట్గా క్లిప్స్కి మనం బట్టలు అనేవి ఆరేసేసుకోవచ్చు. 28 క్లిప్స్ ఇవ్వడం వల్ల చాలా ప్లేస్ అనేది కలిసి వస్తుంది మనకి. ఈ product అనేది ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళ బట్టలు రోజు వాష్ చేస్తూనే ఉంటాం మనం. సో అందుకే స్పేస్ అనేది ఉండదు. సో ఈ product వల్ల మనకి స్పేస్ అనేది చాలా కలిసి వస్తుంది. ఇలా ఈ క్లిప్స్కి మనం క్లోత్స్ అనేవి పెట్టేసి ఎండలో కూడా మనం అలా హ్యాంగ్ చేసేయచ్చు, ఇంట్లో కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. వర్షాకాలంలో అయితే మనం ఇంట్లో హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈజీగా బట్టలు అనేవి డ్రై అయిపోతాయి. ఈ product పెద్దవాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మనం యూజ్ చేసే కర్చీఫ్స్ కానీ సాక్సెస్ కానీ అలాంటివి కూడా దీనికి మనం వాష్ చేసిన తర్వాత హ్యాంగ్ చేసుకోవచ్చు, త్వరగా డ్రై అయిపోతాయి. క్లిప్స్ చూసారు కదా, ఇవన్నిటికి కూడా అటాచ్ అయ్యి ఉన్నాయి. కావాలంటే మనం తీసుకోవచ్చు, కానీ దీనికి అటాచ్ అయ్యి ఉండడం వల్ల ఇవి జారిపోవు, పడిపోవు. చాలామంది ఇంట్లో మేము చూసేది ఏంటంటే ఇలాంటి క్లిప్స్ అయ్యి అక్కడక్కడ పడిపోయి మళ్ళీ కనిపించవు. అదే ఇలా హ్యాంగ్ చేసి ఉంటే మనకి ఎక్కడున్నవి అక్కడే ఉంటాయి, క్లిప్స్ అనేవి ఎక్కడ మిస్ అవ్వవు. ఈ పైన హుక్ ఏదైతే ఉందో దానివల్ల మనం ఎక్కడ పడితే అక్కడ తగిలించుకోవచ్చండి, చాలా ఈజీగాని. ఎక్కడికైనా సరే మనం ఇది షిఫ్ట్ చేయొచ్చు. ఈ ప్రోడక్ట్ని మేము ఎలా యూజ్ చేసామో ఒకసారి చూడండి. నేను క్లోత్స్ని దీనికి ఎలా పెడుతున్నానో క్లిప్స్కి. నేను వీడియో షూటింగ్ వల్ల 2 హ్యాండ్స్తో చేయవలసి వచ్చింది. అసలు యాక్చువల్గా అయితే ఈ హుక్ అనేది మనం ఎక్కడైతే తగిలించుకోవాలనుకున్నామో అక్కడ తగిలించేసి అప్పుడు ఈ క్లిప్స్కి నీట్గా ఈజీగా మనం క్లోత్స్ అన్నీ కూడా తగిలించుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి ఒకసారి క్లిప్స్కి ఎలా పెట్టేస్తున్నానో,
ఈ బట్టలు కూడా ఎక్కడ పడిపోవు, చాలా నీట్గా వాటికే తగిలించినట్టుగా ఉండిపోతాయి.
ఎంత నీట్గా ఉన్నాయో. సో బట్టలు వాష్ చేసిన వెంటనే ప్లేస్ చూసుకోకుండా జస్ట్ దీనికి మనం ఇలా తగిలించేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అయితే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇది పెద్దవాళ్ళకు కూడా యూస్ఫుల్లే. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ జస్ట్ 175 రూపీస్కి నేను ఆర్డర్ చేశాను. ఇప్పుడు సేల్ నడుస్తుంది కాబట్టి ఇంకా ఆఫర్ ఉంది. ఒకసారి మీరు చూడండి. అసలు 175 రూపీస్కి ఇంత మంచి ప్రోడక్ట్ అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా నచ్చింది. ఆ కాస్ట్కి ఇది చాలా వర్త్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అందరికీ బాయ్.